టీనేజ్ గర్ల్స్కి అయితే యూస్ అవుతుంది. మన స్కిన్ హెల్దీగా ఉంటుంది. మనమేం ఓ తెల్లగా అయిపోము, ఓకేనా? ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది. మన స్కిన్ టైప్ ఏంటి జెర్సీ అని ఎందుకు అన్నాను అని అంటే ఫ్రెండ్స్, బాడీ పార్ట్స్ ఇవన్నీ ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగైతే చూసి మీ స్కిన్ టైప్ ఏంటి అనేది అయితే తెలుసుకోండి. 4 టైప్స్ ఫ్రెండ్స్. అవి వచ్చేసి నార్మల్, యాక్నీ ప్రోన్ స్కిన్ అని, సెన్సిటివ్ స్కిన్ అని. మీ స్కిన్ టైప్ ఏదైనా టెస్ట్ చేస్తే మన స్కిన్ టైప్ మ్యాజిక్ తెలుస్తుంది. నెక్స్ట్ సి ఇలా, ఓకే, ఇలా ఉన్నాయి. మీరు ఆయిలీ స్కిన్ అని. మనకు ఉన్న స్కిన్ని కొంచెం బెటర్ అవుతుంది మన స్కిన్ టెక్స్చర్ అనేది. Hello guys, welcome back to my channel Pavani styles and vlogs. మీరు ఎవరైనా నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ముఖ్యంగా టీనేజ్ గర్ల్స్కి అయితే యూస్ అవుతుంది. అంటే టీనేజ్ గర్ల్స్ అనే కాదు, ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది. ముఖ్యంగా టీనేజ్ గర్ల్స్ చాలా ఎక్సైటెడ్గా ఉంటారు ఇలాంటివి తెలుసుకోవాలి అనేసి. ఓకే, ఏంటి ఆ టాపిక్ ఏంటి అని అంటే మన స్కిన్ టైప్ ఏంటి. ముఖ్యంగా టీనేజర్స్ అని ఎందుకు అన్నాను అని అంటే ఫ్రెండ్స్, అప్పుడే వాళ్ళకు స్కూలింగ్ కంప్లీట్ అవుతుంది, స్కూల్ నుంచి కాలేజ్కి వెళ్తుంటారు, టీనేజర్స్ అవుతారు, కొంచెము ఫేస్లో చేంజెస్ వస్తాయి హార్మోన్స్ వల్ల. ఇలా వాళ్ళకి స్కిన్ టైప్లో నెక్స్ట్ వాళ్ళ బాడీ పార్ట్స్లో ఇవన్నీ ఇలా చేంజ్ వస్తూ ఉంటుంది కదా. చాలా ఎక్సైటెడ్గా ఉంటుంది మన స్కిన్ టైప్ ఏంటి, ఎలాంటి ప్రోడక్ట్స్ యూస్ చేయాలి అనేసి. చాలా ఈజీగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగైతే చెప్తాను మన స్కిన్ టైప్ ఏంటి, ఎలా తెలుసుకోవాలి అనేసి. ఓకే, లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. చూసి మీ స్కిన్ టైప్ ఏంటి అనేది అయితే తెలుసుకోండి. ఓకే, skin types వచ్చేసి 4 టైప్స్ ఫ్రెండ్స్. అవి వచ్చేసి normal skin, dry skin, oily skin, combination skin. Okay, ఇలా ఈ 4 టైప్స్ అయితే ఉంటాయి మన స్కిన్ వచ్చేసి. ఇవి కాకుండా మీరు ఇంకా కొన్ని నేమ్స్ అయితే విని ఉంటారు. ఓకే, యాక్నీ ప్రోన్ స్కిన్ అని, సెన్సిటివ్ స్కిన్ అని వచ్చేసి స్కిన్ కండిషన్స్. ఓకేనా, skin types అయితే కాదు. skin types వచ్చేసి మనం ఫస్ట్ చెప్పిన 4, ఈ 4ని మనము skin types అంటాము. Normal skin, dry skin, oily skin, combination skin. ఈ నాలుగిటిలోనే మీ స్కిన్ టైప్ ఏదో ఒకటైతే అయి ఉంటుంది. ఓకే, ఇంకా ఈ నాలుగిటిలోనే మీరు ఐడెంటిఫై చేయాలి ఏంటి మన స్కిన్ టైప్ ఏంటి అనేది. ఓకే, నేను చెప్పే మెథడ్ని మీరు ఫాలో అయ్యారు అని అంటే ఈజీగా తెలుసుకోవచ్చు మీ స్కిన్ టైప్ ఏంటి అనేది. ఓకే, మనము టెస్ట్ చేయాలి మన ఫేస్ పైన. ఓకేనా, మన ఫేస్ పైన టెస్ట్ చేస్తే మన స్కిన్ టైప్ ఏంటి అనేది మనం తెలుసుకోవచ్చు. టెస్ట్ చేయాలి అని అంటే మనము ఫేస్ వాష్ చేయాలి ఫస్ట్, మన ఫేస్ని క్లీన్ చేసుకోవాలి. అలా అని చెప్పి మనం సోప్తో కానీ నెక్స్ట్ క్లెన్జర్స్తో కానీ అలా చేయొద్దు మీరు ఫేస్ వాష్. ఎందుకు అని అంటే కొన్ని క్లెన్జర్స్ ఏంటంటే కొన్ని క్లెన్జర్స్ సాఫ్ట్గా ఉంటాయి, కొన్ని క్లెన్జర్స్ ఆయిలీనెస్ని రీప్రొడక్ట్ కాకుండా ఆపేస్తాయి. ఓకేనా? అంటే ఆయిల్ ఇంక్రీజ్ కాకుండా బయటికి మనకు కనిపించకుండా కొన్ని క్లెన్జర్స్ ఆపేస్తాయి. ఓకేనా? అందుకని మీరు సోప్ని క్లెన్జర్స్ని యూస్ చేయకుండా నార్మల్ వాటర్ తోటి ఫేస్ వాష్ చేసుకోండి. ఓకే, ఫేస్ వాష్ చేసుకున్నారు. ఫేస్ వాష్ చేసుకొని 1 అవర్ వరకు మన ఫేస్ని వదిలేయండి. అంటే మీకు ఏమైనా వర్క్స్ ఉంటే చేసేసుకోవచ్చు. 1 అవర్ వరకు మన ఫేస్ పైన మాయిశ్చరైజర్స్ అని, నెక్స్ట్ సన్ స్క్రీన్స్ అని ఏవి ఇలాంటివి ఏవి అప్లై చేయొద్దు. ఫేస్ వాష్ చేసుకున్నారు, 1 అవర్ వరకు ఏమీ అప్లై చేయొద్దు. 1 అవర్ తర్వాతని మ్యాజిక్ తెలుస్తుంది ఏంటి అనేది. ఓకే, అంతకంటే ముందు మనకు కొన్ని జోన్స్ అనేటివి ఉంటాయి మన ఫేస్ పైన. టీ జోన్ అని, సి జోన్ అని ఉంటుంది. ఓకే, టీ జోన్ అంటే చెప్తాను చూడండి, ఇలా forehead, next nose, mouth. Okay, ఇలా కనిపిస్తుంది కదా టీ. నెక్స్ట్ సి, ఇలా టీ జోన్, సి జోన్ అనే 2 జోన్స్ అయితే ఉంటాయి. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి, మనం చెప్పే మెథడ్కి దీనికి కనెక్షన్ ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు మనకు ఈ టెస్ట్ కోసం ఒక టిష్యూ అయితే కావాలి. ఓకే, టిష్యూని తీసుకోండి. టిష్యూని తీసుకొని ఇలా 1 అవర్ తర్వాత ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, 1 అవర్ తర్వాత ఇలా ఫేస్ పైన అంతా పెట్టేసి, ఓకే, ఇలా మీ 2 హ్యాండ్స్ ఇలా పెట్టేసి, ఓకే, ఇలా అని 5 minutes are 7 minutes టిష్యూని మన ఫేస్ పై నుంచి తీసాక కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఓకే, ఎలా అబ్జర్వ్ చేయాలి? మామూలుగా మనం ఇలా టిష్యూను ఇలా చూసినా ఓకే, చూడండి టిష్యూకి ఇక్కడ వాటర్ తగిలింది. వాటర్ తగిలితే క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇలా చూసినా ఓకే, లేదు మాకు అర్థం కావట్లేదు అని అంటే ఒక లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ ఆపోజిట్లో ఇలా పెట్టేసి చూసినా కూడా ఒకటి మీకు అర్థమవుతుంది అన్నమాట. టిష్యూ అంతా ఆయిలీగా ఉంది అని అంటే ఆయిలీ స్కిన్ అని అర్థం. ఓకేనా? అలా కాకుండా మీ ఫేస్ అంతా ఆయిలీగా గ్రీజీగా ఉంది అని అంటే అని అన్నా కూడా మీ ఫేస్ ఆయిలీ స్కిన్ అనేసి అర్థము. ఓకేనా? ఇలా 2 టైప్స్ చెప్పాను. ఒక ఈజీ మెథడ్ అయితే చెప్తున్నాను. మీకు ఎక్కువ పింపుల్స్ వస్తున్నాయి అని అంటే అని అన్నా కూడా మీది ఆయిలీ స్కిన్ అనే అర్థము. ఓకేనా? మీరు టిష్యూను అబ్జర్వ్ చేసినా మీది ఆయిలీ స్కిన్ అని తెలుస్తుంది. మీకు ఎక్కువ ఆయిలీగా గ్రీజీగా ఉన్నా తెలుస్తుంది. నెక్స్ట్ ఇలా చూడండి, అబ్జర్వ్ చేయండి, ఇలా పింపుల్స్ వస్తున్నా కూడా మీది ఆయిలీ స్కిన్ అని అర్థమవుతుంది. అన్ని 3 మెథడ్స్ ఉన్నాయి మీరు ఆయిలీ స్కిన్ అని కనుక్కునేదానికి. ఓకేనా? నెక్స్ట్ ఈ టీ జోన్లో షైనీగా ఉండి సి జోన్లో డ్రైగా ఉంది అని అంటే ఓకేనా? మీది కాంబినేషన్ స్కిన్. అక్కడ 2 స్కిన్స్ కంబైన్డ్ అయి ఉన్నాయి, అందుకని మనం కాంబినేషన్ స్కిన్ అన్నాము. ఒకటి వచ్చేసి ఆయిలీగా ఉంటుంది, అంటే షైనీగా ఉంటుంది. ఆయిల్ ఉన్న చోట ఎలా ఉంటుంది? షైనీగా ఉంటుంది, ఆయిలీగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ డ్రైగా ఉంటుంది ఈ ఏరియా అంతా కూడా. అలా ఉంది అని అంటే మీది కాంబినేషన్ స్కిన్ అని అర్థం. మీ ఫేస్ అంతా వైట్గా ప్యాచెస్ ప్యాచెస్ ఇలా పొడి బారినట్టు అట్లా ఉంది అని అంటే ఇది డ్రై స్కిన్. డ్రై స్కిన్ చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఫ్రెండ్స్ మనము. అని అంటే మనం ఏ క్రీము ఏది అప్లై చేస్తున్న ఫేస్ అంతా కూడా ఇలా పగిలిపోయినట్లు, ఇలా బిగించుకుపోయినట్లు అలా అవుతుంది డ్రై స్కిన్ వాళ్ళకి. అది వచ్చేసి డ్రై స్కిన్ని మనము ఐడెంటిఫై చేయడము. నెక్స్ట్ ఒక గాడ్స్ గిఫ్ట్ స్కిన్ గురించి అయితే చెప్పుకుందాము. వాళ్ళకి ఎటువంటి ఆయిలీనెస్ ఉండదు, గ్రీజీనెస్ ఉండదు, ఇలా మనలాగా పింపుల్స్ ఉండవు. నెక్స్ట్ వైట్ ప్యాచెస్ అంటే డ్రైగా కూడా ఉండదు. అది వచ్చేసి నార్మల్ స్కిన్ అన్నమాట. నార్మల్ స్కిన్ వాళ్ళు ఉండాలి అని అంటే చాలా రేర్గా మనకు కనిపిస్తారు నార్మల్ స్కిన్ వాళ్ళు. చాలామందికి స్కిన్లో ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, అందరికీ నార్మల్ స్కిన్ కావాలి అని అంటే దొరకదు నార్మల్ స్కిన్ అనేది. ఓకేనా? మనకు ఉన్న స్కిన్ని మనము పింపుల్స్ రాకుండా, ఆయిలీనెస్ ఎక్కువ కాకుండా కాపాడుకోగలిగాము అంటే మన స్కిన్ హెల్తీగా ఉంటుంది. మనమేం ఓ తెల్లగా అయిపోము, ఓకేనా? మనం ఉన్న కలర్ ఉంటుంది, కొంచెం బెటర్ అవుతుంది మన స్కిన్ టెక్స్చర్ అనేది. నెక్స్ట్ మనము వాటిని కంట్రోల్ చేసుకోగలుగుతాం మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ని యూస్ చేసి. అక్కడ అండర్లైన్ చేయండి, కరెక్ట్ ప్రోడక్ట్స్ని యూస్ చేసి. ఓకేనా? మీరు కరెక్ట్ ప్రోడక్ట్ని చూస్ చేసుకోవాలి. మీ స్కిన్ టైప్ ఏంటి అనేది మీరు ఈ 4 వేస్లో ఏది అని కనుక్కొని మీ స్కిన్ టైప్కి ఏది చూస్ అవుతుందో అలాంటి సీరమ్స్, నెక్స్ట్ అలాంటి క్లెన్జర్స్, ఆ స్కిన్ టైప్కి సంబంధించిన సన్ స్క్రీను, ఇలాంటివే మీరు యూస్ చేయాలి. అంటే ఏ స్కిన్ టైప్కి సంబంధించిన ప్రోడక్ట్సే మీరు యూస్ చేయాలి. ఓకేనా? లేదు మా ఫ్రెండ్ ఒకరు ఆయిలీ స్కిన్ వాళ్ళు ఉన్నారు, నాది వచ్చేసి డ్రై స్కిన్ అనుకుందాము. మా ఫ్రెండ్కి అది సరిపోయింది, అమ్మాయిది ఆయిలీ స్కిన్ కాబట్టి. నాది డ్రై స్కిన్ అయినప్పుడు ఆ అమ్మాయి యూస్ చేసే ప్రోడక్ట్స్ నాకు ఎలా సరిపోతాయి? అలా ఫ్రెండ్స్ చెప్పారని, నెక్స్ట్ మీకు తెలిసిన వాళ్ళు చెప్పారు అనేసి వాళ్ళకు కరెక్ట్గా వాళ్ళ ఫేస్ పైన ఎఫెక్ట్ అవుతుంది మంచిగా అనేసి మీరు అలాంటివి అవే యూస్ చేశారు అంటే మీ స్కిన్ టైప్కి అది పడకపోవచ్చు. పడకపోవడం వల్ల లేనిపోని ఇబ్బందులు తెచ్చుకుంటారు మీరు మీ స్కిన్ పైన. ఓకేనా? మీకు ఈ 4 టైప్స్లో ఫస్ట్ ఏంటి మీ స్కిన్ టైప్ అనేది తెలుసుకోండి. తెలుసుకొని వాటికి సంబంధించిన ప్రోడక్ట్సే యూస్ చేయండి. అవి తెలియదు అని అంటే మరి ఆయిలీ స్కిన్ ఏ ప్రోడక్ట్ యూస్ చేయాలి అని మీరు నాకు కామెంట్ చేసినా కంపల్సరీగా నేనైతే చెప్తాను మీకు ప్రోడక్ట్స్ ఏం యూస్ చేయాలి, డ్రై స్కిన్ వాళ్ళు ఏది యూస్ చేయాలి అనేసి.
నా skin type వచ్చేసి కొన్ని సీజన్స్లో ఆయిలీగా ఉంటుంది, కొన్ని సీజన్స్లో కాంబినేషన్గా ఉంటుంది. ఓకే, 2 డిఫరెంట్ టైప్స్లో అయితే ఉంటుంది నా స్కిన్ వచ్చేసి. మీది ఏ స్కిన్ అనేది నాకైతే కామెంట్ చేయండి. మీకు ఈ మెథడ్స్ కంపల్సరీగా మీకు యూజ్ అవుతాయి, మీకు ఈ మెథడ్స్ యూజ్ చేసి మీ స్కిన్ టైప్ని తెలుసుకోగలరు అని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందా? యూస్ఫుల్ అయింది అని అంటే కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు చూస్తున్నారు అని అంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటే, బాయ్స్ ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కంపల్సరీగా అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye friends.